మైలవరం నియోజకవర్గం సీనియర్ నాయకులు జి కొండూరు మండల జెడ్పీటీసీ మంద చక్రధరరావు మాట్లాడుతూ పార్టీ నుంచి వెళ్లిపోవాలని రెండు సంవత్సరాల కిందటే నిర్ణయం తీసుకున్న పార్టీలో ఉన్న నాయకులను ఇబ్బందులకు గురిచేసి రాబందు లాంటి వారి ఇన్ఛార్జీలను పెట్టి పార్టీని ఆగం చేశారంటూ ప్రసంగించారు ఈ సమావేశంలో మైలవర నియోజకవర్గ సమన్వయకర్త సార్నాల తిరుపతిరావు నియోజకవర్గ పరిశీలకులు పడమట సురేష్ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు నాగిరెడ్డి పాల్గొన్నారు తన గుండె మీద చేసుకొని నా ఎస్సీలు నా ఎస్టీలు నా పీసీలు నా మైనార్టీలు అని చెప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రోజున కూడా ఎవరిని కూడా విన్నాం మేమందరం కూడా ముఖ్యమంత్రి గారి పరిపాలనకి మేమందరం కూడా ఆకర్షితులై ప్రాణం ఉన్నంత జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉండాలని చెప్పేసి ప్రయాణం చేస్తున్నాం ఈరోజున కృష్ణప్రసాద్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీస్లో ఉన్నటువంటి స్టాఫ్ను కూడా అంటే ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక ముఖ్యమంత్రి గారు ఎవరిన పెట్టుకోవాలో కూడా నేనే మాట్లాడుతున్నాడు అది ఆయన విజ్ఞప్తికి వేతనం ఎందుకంటే సీఎం గారు చెప్తే ఉండొచ్చు నదిగవ నుంచి ఇన్ఛార్జీని తీసుకొచ్చి ఆ ఇన్ఛార్జీల వ్యవస్థను తీసేయి అని ఎమ్మెల్యే గారికి చెప్తే ఉండొచ్చు దానికి కమ్మార్ని పెట్టారు మీరెవరిని పెట్టారు ముఖ్యమంత్రి గారు అని అడిగారు కృష్ణప్రసాద్ గారిని గుర్తుపెట్టుకోమని చూద్దాం నందిగామ ప్రజలు నిన్ను తిరస్కరిస్తే ఎమ్మెల్యేలు మిమ్మల్ని తిరస్కరిస్తే మైలవరం ప్రజలు గుండెల్లో పెట్టుకొని గెలిపించారు నేను మైలవరం నియోజకవర్గ ప్రజలని గౌరవ ముఖ్యమంత్రి గారిని వెన్ను పొడిచావు ఈ ఈరోజును మైలవరం నియోజకవర్గ ప్రజలని గౌరవ ముఖ్యమంత్రి గారిని అక్కడ ఓడిపోతే వేరే పార్టీల్లో నిన్ను తీసుకొచ్చి మైలవరంలో బీప్వారం ఇచ్చి జగనన్న ఫోటో పెట్టుకొని ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన మీరు ఈరోజు జగన్ అన్న పరిపాలన గురించి మాట్లాడుతూ ఉన్నారు జగన్ అన్న ఈ రోజున బిల్లులు కొంతమందికి రాలేదని చెప్తున్నావు నీ బామర్తి గారికి ఏ పిరిడ్ ఆయన నీ ఇన్ఛార్జికి ఏ పిరిడ్ ఎమ్మెల్యే ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెట్టుంది జగనన్న పుణ్యం అని చెప్తున్నానే జగనన్న పెట్టిన భిక్ష అని చెప్తున్నానే ఎమ్మెల్యే గారు మీకు గుర్తుపెట్టుకోండి పార్టీలు మారు ఎల్లు మీ విశ్వసనీయత మీ విజ్ఞత ఎందుకంటే ఈరోజు జగనన్న మీ మీద పెట్టుకున్న నమ్మకానికి ఒమ్ము చేసి ఈరోజు రెండు నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి అప్పుడు నాయకులు బిల్లు గుర్తొచ్చాయా నీకు ఐదు సంవత్సరాల నుంచి గుర్తులేవా మీ కంపెనీని సబ్సిడీ కూడా చేత్తో పట్టుకున్నాక వచ్చినాయా నాయకుల బిల్లుడు నీకు గుర్తు జీ కొండూరు గైరేని కేజీవై రోడ్డు ఈ రోజు గుర్తొచ్చిందా బుడవేల మీద వంతెన పడిపోయి రెండు సంవత్సరాల కాలం అవుతుంటే ఈ రోజు గుర్తొచ్చిందా ఎమ్మెల్యే గారు మీకు ఒకసారి ఆలోచన చేసుకోవాలి మిమ్మల్ని ఎవరు ఆపలా మీరు ఏ పార్టీలోకి వెళ్ళొచ్చు అమ్మిసి వచ్చాం కానీ ఒక మనసున్న ముఖ్యమంత్రి మిమ్మల్ని నమ్మి మీ చేతికి బీఫారం ఇచ్చి మిమ్మల్ని గెలిపిస్తే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి మీ స్వశక్తితో అయితే గెలవలేదు జగనన్న ఫోటో పెట్టుకొని ప్యాన్ గుర్తు మీద మాత్రమే గెలిచావు ఈ మైన వారిని ప్రజలందరూ కూడా జగనన్న చూసే నీ వెంటనే నడిచారు మిమ్మల్ని చూసి కాదు అది ఒకటి గుర్తుపెట్టుకోండి జగన్ అన్న బిల్లులు వేయలేదు నీ బామంటి గారికి వందల ఎకరాల లే ఓటు ఎక్కడి నుంచి తోలి బిల్లులు చేసుకున్నావు కృష్ణప్రసాద్ గారు గౌరవ శాసనసభ్యుడు వారిని అడుగుతున్నాం వందల ఎకరాలు లే ఓట్లు ఎక్కడి నుంచి బిల్లులు చేసుకున్నావు ఎన్ని బిల్లులు పడ్డాయి పడ్డాటి గురించి చెప్పవే మీరు అన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి ఎందుకంటే జోగి రమేష్ గారు గురించి చెప్పారు జోగి రమేష్ గారు ఈ జిల్లా మంత్రి పూర్తిగా పార్టీ మనిషి ఆయన గారిని చూసి నీపెందుకు భయపడాల్సిన పని నీకు కావాల్సిన పార్టీ ముఖ్యమంత్రి గారు కదా ఇవాళ జ్యోతి రమేష్ గారు అన్నదన్నతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున సరణాల తరుపుతున్నాని జగన్ అన్నగారు ఆశీస్సులతో ఈ రోజున వాళ్ళని మాకు పంపించారు మైలవరం నియోజకవర్గంలో ఒక పేదవాడికి పేత్తం దారికి జరగబోతున్న యోజన ఇది ఆ యుద్ధంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రపరపలాడడం ఖాయం అని చెప్పేసి నేను చెబుతున్నాను మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరివారు యోగంలో రెండు వేల ఇరవై నాలుగులో కూడా కైసం చేసుకోబోతాము థ్యాంక్ యూ సార్